Hi all, welcome back to our channel Farming with Srav' s. ముందుగా మీకు అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఇవాళ నేను మీకు చూపించబోయేది పచ్చి రొయ్యల కూర అండి. దీన్ని ఎంతోమంది వండడం నేను చూశాను, కానీ మేము వండినట్టయితే అసలు ఎవరు వండలేదు. ఎందుకంటే ఎవరు వండినా కూడా దాని తల భాగం అనేది తీసి పక్కన పెట్టి ఓన్లీ నడుము భాగం మాత్రం వండుతున్నారు. నేను చాలా వీడియోస్లో చూశాను, చాలా వరకు వండినా అని కొందరు చెప్పిన వాళ్ళ దగ్గర కూడా విన్నాను. కానీ ఒకసారి మేము వండినట్టుగా మస్తు ఉంటుంది టేస్ట్. అలా ఒకసారి వండి చూడండి. ఒకసారి చూడండి, నేను దాన్ని తల భాగం దాని నడుము భాగం కట్ చేస్తున్నాను. దానికి అదే దేని దానికే చేసి పెట్టుకున్నాను. అలా మనం కావాలంటే నడుము భాగాన్ని కూడా ఇంకా 2-3 వక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చు. దీనికి ముందుగా కావాల్సిన ఏంటో చూపిస్తాను. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే పోస్తాను, ఎందుకంటే అట్లా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి 2 బగారా ఆకులు, కొంచెం జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, కరివేపాకు ఇవి వేసి మంచిగా వేంపుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న కొన్ని వెల్లుల్లి, దాంతోపాటు అల్లం కూడా వేసి మరి కాసేపు వేగించాలి. తర్వాత మంచిగా వేగిన తర్వాత పసుపు కూడా వేసి టమాటా వక్కలు వేయాలి. అవన్నిటిని మంచిగా కలిపి అందులో కొంచెం కసూరి మేతి, ఇది ఏ నాన్ వెజ్ కర్రీలో వేసినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ప్రతి ఒక్క నాన్ వెజ్ కర్రీలో వేస్తాను. అది వేసి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలి. దాంట్లోకి సరిపడా సాల్ట్ కూడా టమాటా వేసిన తర్వాతనే వేయాలి. ఇవన్నీ వేసి మంచిగా కలిపి కాసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి. అది కొంచెం మగ్గిన తర్వాత అందులోకి సరిపడా కారం పొడి వేసుకోవాలి. అదంతా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. కాసేపు అయిన తర్వాత మళ్ళీ దాని మూత అనేది తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అప్పటికి పూర్తిగా మగ్గినట్టు అవుతుంది. నేను పక్కనే చేపల కూర కూడా వండుతున్నాను. ఇవాళ మృగశిర కార్తె స్టార్ట్ కదా, ఈరోజు చేపలు తినాలని అంటారు కదా, అందుకే మేము రొయ్యలతో పాటు చేపలు కూడా తెచ్చుకున్నాము. దాన్ని కూడా పక్కనే వండుతున్నాను. అది ఎలా వండాలో నేను ఇవాళ చూపెట్టలేదు, ఎందుకంటే ఇంతకుముందే ఒకసారి అది ఎలా చేసుకోవాలో ముక్క చెదిరిపోకుండా చూపించాను కదా, అందుకే ఇవాళ చూపించలేదు. ఆలోపు ఇక్కడ టమాటా మగ్గిపోయింది. పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా చూడండి అందులో వేస్తున్నాను.
అవి వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత అనేది తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ లోపు కొంచెం ఆయిల్లో ఇవి ఉడికిపోతాయి. ఇప్పుడు నేను మీకు ఒకటి చేపల కూరలో వేసే స్పెషల్ మసాలా పేస్ట్ ఒకటి చూపించబోతున్నాను. అది నేనే రెడీ చేసుకుంటాను. దానితోనే చేపల కూర ఎంతో టేస్టీగా ఉంటుంది. అది కనుక వేయకపోయారా అస్సలు టేస్ట్ అనేదే రాదు. నేనైతే ఖచ్చితంగా అది మాత్రం వేస్తాను. అది ఎవరికన్నా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది ఎలా చేయాలో చెప్తాను. ఈలోపు మళ్ళీ ఇక్కడ మూత తీసి చూసేసరికి రొయ్యలు అనేది కొంచెం ఆయిల్లో మగ్గిపోయినట్టు అయినాయి. తర్వాత అందులోకి సరిపడా వాటర్ అనేది పోసుకున్నాను. బాగా గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని ఎక్కువ పోసుకోండి, లేదు నార్మల్గా ఉండాలి అనుకుంటే వాటర్ తక్కువ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత అందులోకి సరిపడా ధనియా పౌడరు, అలాగే దాంతోపాటు గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. అదంతా కాసేపు మళ్ళీ మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, అవన్నీ వేసాను. ఈ రొయ్యలకి పెద్ద పెద్ద కాళ్ళు అనేది వస్తాయి. ఆ కాళ్ళు మన చేతికున్న వేలు అంత దొడ్డుగా ఉంటాయి. ఆ కాళ్ళల్లో పూలుగా అనేది ఉంటుందండి. మేక నల్లి బొక్కలో ఎలాంటి పూలుగా ఉంటుందో సేమ్ అలాంటి పూలుగే ఇందులో కూడా ఉంటుంది. వీటిని మంచిగా కడుక్కొని వీటితో పాటు కూడా కర్రీలో వేసి వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి చూడండి, కూర అయితే మొత్తం మంచిగా ఉడికింది. ఈ పచ్చి రొయ్యల కూర వండేటప్పుడు ఖచ్చితంగా దీని తల భాగం, మీ కాళ్ళు అన్నీ వేసుకొని వండుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది.